ఏం చేస్తాం, ఏం బతుకులో, ఫోన్లు కూడా సరిగ్గా లేని కాలం మరి. తన గురించి అందరికీ తెలియాలని మీ కోడలి ఏర్పాటు కాబోలు. ఇంతకీ ఆ బోర్డులో ఏముంది? కాస్త తిప్పు. నేను వనజ, అమెరికా కోడలికి అత్తగారిని, నన్నడగండి. ఇది చూసి పలకరించిన వారికి మా కోడలి గొప్పలు చెప్పాలి. ఏం బతుకులో. బాగుందే నీ కదా, మరి నీ కథ చెప్పు. నీకు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు బామ్మా, నువ్వు నా ఇంటికి రాకు అని నా అమెరికా మనవడు ఆర్డరేశాడు. అది ప్రేమ కావచ్చు. మీ మనవడు చిన్నవాడు కదా, అది ప్రేమనే కదా. అది ప్రేమ కాదులే, అమెరికాలో ఉంటారు కొడుకు కోడలు. నా మనవడు చిన్నవాడైనా చేతిలో ఎప్పుడూ గన్నుంటుంది. ఇక్కడికొస్తే కాల్చేస్తాను అని నన్ను బెదిరించాడు. వాళ్ల స్కూల్ పరిసరాల్లో అప్పుడప్పుడు చిన్న చిన్న కాల్పులు గట్రా చేస్తుంటాడు. అప్పట్నుంచి అక్కడికి వెళ్లకూడదని డిసైడ్ అయిపోయాను. ఇక్కడే ఉంటూ ఎప్పుడో ఫోన్లో మాట్లాడుకోవడమే అంతే. ఎలా ఉన్నారో ఈ రోజుల్లో కొడుకులు కోడళ్ళు. మనవల జనరేషనైతే ఇంకా దారుణం. ఏం బతుకులో. నిజమే, నేను కూడా అప్పుడప్పుడు నీలాగే ఇలా ఫంక్షన్ అటెండ్ అవుతాను. నీలాగా మెడలో బోర్డు వేసుకుని మాత్రం కాదులే.
కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.